Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 22వ తారీఖు 12వ నెల 2025 సోమవారం. అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కిలో బాక్స్, 20 కిలో బాక్స్, జ్యూస్ కాయలు, పొడికాయలు, అనుకమటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 300 నుంచి 450 రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 550 రూపాయల నుంచి 700 అయితే టాప్ రేట్ పోతుంది. అనంతపురం మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 700 రూపాయలు. స్టార్టింగ్ ధరలు ఇంకా పెరగచ్చు ధరలు అయితే. చూసారు కదా, మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.